Welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే లాస్ట్ వీడియోలో మనం మూల్యాంకనం యొక్క డెఫినేషన్స్, అదేవిధంగా విద్యా మూల్యాంకనంలో లక్ష్యాలు, అభ్యాసన అనుభవాలు, మూల్యాంకనం అనేది ఒకదాని మీద ఒకటి డిపెండ్ అయి ఉంటుందని చెప్పేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయటం అయితే జరిగింది. అయితే మనకి ఇక్కడ చూడండి, ఈ మూడిటి మధ్య అంటే మనకి లక్ష్యాలు, అదేవిధంగా అభ్యాసన అనుభవాలు, అదేవిధంగా మూల్యాంకనము, ఈ మూడిటి మధ్య ఉన్నటువంటి ఒకసారి చెప్తాను. ఈ మూడిటి మధ్య ఉన్నటువంటి సంబంధం రెండు వైపులా చూపడినటువంటి బాణం గుర్తు ఉంది. అంటే మనకి ఇలా ట్రయాంగిల్ షేప్లో చూపించేటప్పుడు యారో మార్క్ అనేది రెండు వైపులా ఉంది. అంటే లక్ష్యాలు ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ లక్ష్యాలని మనం సాధించాలంటే అభ్యాసన అనుభవాలు కల్పించాలి. ఆ అభ్యాసన అనుభవాల ఆధారంగా లక్ష్యాలు సాధించబడ్డాయా లేదా అని మనం మూల్యాంకనం చేసుకుంటాం. కాబట్టి లక్ష్యాలు, అభ్యాసన అనుభవాలు, మూల్యాంకనం అనేది ఒకదాని మీద ఒక డిపెండ్ అవుతుంది. కాబట్టి మనం రెండు వైపులా బాణం గుర్తు చూపిస్తాము. ఇక్కడ చూడండి, అంటే లక్ష్య ఆధారంగా మూల్యాంకనం జరిగితే మూల్యాంకన ఫలితంగా లక్ష్యాలు ఎంపికలో మార్పు జరగవచ్చు. అంటే మనం ఏర్పాటు చేసుకున్నటువంటి లక్ష్యాలు కరెక్టా కాదని మనం మూల్యాంకనం చేయగలిగితే ఆ లక్ష్యాలు తప్పైనప్పుడు మనం లక్ష్యాలు ఎంపిక చేసుకోవడానికి మనకి మూల్యాంకనం అనేది ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకి లక్ష్య ఆధారంగా అభ్యాస అనుభవాలు ఉన్నాయి కదా, ఈ అభ్యాసన అనుభవాలు విద్యార్థి విద్య ద్వారా పొందితే ఆ అభ్యాసన అనుభవాలు లక్ష్యాల అనుగుణంగా ఎంతవరకు అందజేయబడ్డాయో మూల్యాంకన ప్రక్రియ ద్వారా తెలుస్తుంది. లక్ష్యాల అనుగుణంగా అభ్యాస అనుభవాలు అందజేస్తే అభ్యాస అనుభవాల ప్రభావం లక్ష్య సాధనపై కనబడుతుంది. మీకు లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విధంగా విద్యలో ఈ మూడు ఒకదానిపై ఒకటి పరస్పర ప్రభావాన్ని కలిగి ఉన్నాయి అని చెప్తున్నారు. అంటే మనకి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే ఆ లక్ష్యాన్ని సాధించాలంటే కొంత అభ్యాసన అనుభవాలు విద్యార్థికి కల్పించాలి. ఆ ఏ అభ్యాసన అనుభవాలు విద్యార్థి కల్పించామో మనం మూల్యాంకనం చేసుకోవాలి. కాబట్టి విద్యా మూల్యాంకనంలో లక్ష్యాలకిను అభ్యాసన అనుభవాలకిను మూల్యాంకనానికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది అని పేజ్ నెంబర్ 167లో మనకి ఈ ట్రయాంగిల్ లక్ష్యాలు, అభ్యాస అనుభవాలు, మూల్యాంకనం అనేది తెలియచేస్తాయి. ట్రయాంగిల్ షేప్లో ఉన్నది. ఓకే, తర్వాత చూడండి, విద్యా మూల్యాంకనంలో ఎంపిక చేసుకున్నటువంటి మూల్యాంకన సాధనాల వల్ల కూడా మనకి మూల్యాంకన ప్రక్రియ ప్రభావితం అవుతుంది. ఓకే, ఇక్కడ మనకి లక్ష్యాలు, అభ్యాస అనుభవాలు, మూల్యాంకనమే కాకుండా ఇంకా మనకి విద్యా మూల్యాంకనంలో కొన్ని మూల్యాంకన సాధనాలు ఉంటాయి. మనకి తర్వాత పేజ్లో మనం మాట్లాడుకుంటాము. సో వీడియోలు అనేవి చాలా కష్టపడి చేస్తున్నాం కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. ఇంత మంచి టైంలో వీడియో చేయటం అనేది కరెక్ట్ కాదు, అయినప్పటికీ కూడా మరి ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు కాబట్టి చేస్తున్నాను ఈ లెసన్ వరకు. ఓకే, విద్యా మూల్యాంకనంలో ఎంపిక చేసుకున్నటువంటి మూల్యాంకన సాధనాల వల్ల కూడా మనకి మూల్యాంకన ప్రక్రియ ప్రభావితం అవుతుంది. అంటే ఇక్కడ లక్ష్యాలు ఏర్పాటు చేసుకుని అభ్యాస అనుభవాలు కల్పించి మూల్యాంకనం చేసుకుంటాము. విద్యా మూల్యాంకనంలో మనం ఎంపిక చేసుకున్నటువంటి మూల్యాంకన సాధనాలు కూడా దానివల్ల కూడా మనకి మూల్యాంకన ప్రక్రియ ప్రభావితం అవుతుంది. అంటే విద్యా మూల్యాంకనంలో లక్ష్యాలు ఏర్పాటు చేసుకోవడమే కాదు, దాన్ని సాధించడానికి అభ్యాసన అనుభవాలను కల్పించడమే కాదు, ఆ అభ్యాస అనుభవాలు ఆ లక్ష్యాలు సాధించడానికి ఎంతవరకు అవసరమయ్యాయో అని మూల్యాంకనం చేయటమే కాదు, విద్యా మూల్యాంకనంలో మూల్యాంకన సాధనాలు కూడా ఉంటాయని చెప్తున్నారు. అయితే విద్యా మూల్యాంకనము నిరంతర ప్రక్రియ కొనసాగాలి అంటే ఓకే, ఇది కంటిన్యూ ప్రాసెస్గా కొనసాగాలని చెప్తున్నాడు. విద్యా ప్రక్రియ పూర్తయిన తర్వాత జరిగేటువంటి పరీక్షలు కావచ్చు, వాటి ఫలితాలపై తీసుకున్నటువంటి చర్యలు విద్యా మూల్యాంకనం ఒక భాగం మాత్రమే. సో విద్యా మూల్యాంకనంలో ఇంకోటి ఏంటంటే మనకి 10th class అయిపోయింది అనుకోండి, కొన్ని ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. ఎగ్జామ్స్ తర్వాత మనకి ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలు పాస్ ఆఫ్ ఫెయిల్ అని చెప్పేసి వాటి మీద తీసుకున్నటువంటి చర్యలు కూడా మనకి ఈ విద్యా మూల్యాంకనంలో ఒక భాగంగా మాత్రమే ఉంటాయి. ఈ విధమైనటువంటి స్పష్టత లేనప్పుడు పరీక్షలు నిర్వహించి ఫలితాలు తెలపడమే మూల్యాంకనం చేయడంగా భావించేవారు. సో అంతకుముందు ఏంటంటే మనకి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి రిజల్ట్ ఇచ్చేస్తే మూల్యాంకనం, కానీ ఆ రిజల్ట్ అనేవి ఎలా వచ్చింది, ఎంతమంది పాస్ అయ్యారు, ఎంతమంది ఫెయిల్ అయ్యారు, ఇవన్నీ చెప్తే మనకి అది విద్యా మూల్యాంకనం అయితే అవుతుంది. అందుకే పరీక్షలకిను మూల్యాంకనం రెండు కూడా దగ్గర దగ్గర సంబంధాలు కలిగి ఉంటాయి. ఈ రెండింటిని కూడా మనకు ఒక పర్యాయ పదాలుగా వాడుతున్నారు. అంటే పరీక్షలన్నా కూడా విద్యార్థి ప్రగతిని అంచనా వేస్తాము, అది కూడా ఇండైరెక్ట్గా మూల్యాంకనం కిందే వస్తుంది. మూల్యాంకనం అంతా కూడా అదే. కాబట్టి పరీక్షలకిను మూల్యాంకనానికి దగ్గర సంబంధం ఉందని చెప్తున్నాడు. ఓకే, కాబట్టి ఇక్కడ ఈ లక్ష్యాలు, అభ్యాస అనుభవాలు, మూల్యాంకనం వీటి మీద అయితే ఖచ్చితంగా బిట్ అయితే ఫ్రేమ్ చేస్తారు. నెక్స్ట్ వన్ చూద్దాము. ఇది ఇంతవరకు. ఇక్కడ నుంచి కొంచెం ఇంపార్టెంట్ సిసిఈ అనే కాన్సెప్ట్ వస్తుంది కాబట్టి విద్యా వ్యవస్థలో అనేక మార్పులు రావడంతో పాటు విద్యా మూల్యాంకన భావనలో కూడా మార్పు వచ్చింది. సో ఎడ్యుకేషన్ సిస్టంలో అనేక చేంజెస్ వస్తున్నాయి కాబట్టి ఈ ఎడ్యుకేషనల్ ఎవల్యూషన్ అంటే విద్యా మూల్యాంకనం యొక్క కాన్సెప్ట్లో కూడా కొంత మార్పు అయితే వచ్చింది. నేడు మనం జరపబడేటువంటి విద్యా మూల్యాంకనం ఏంటి? ఇప్పుడు ప్రస్తుతానికి స్కూల్ లెవెల్లో జరిగేటువంటి విద్యా మూల్యాంకనం ఏంటంటే సిసిఈ ప్యాటర్న్ అంటాము. అంటే సి అంటే కంటిన్యూస్ అండ్ కాంప్రహెన్సివ్ ఎవల్యూషన్, అంటే విద్యార్థిని నిరంతరం మనం పర్యవేక్షించాలి, సమగ్రంగా పర్యవేక్షించాలి లేదా మూల్యాంకనం చేయాలి. అదే సిసిఈ ప్యాటర్న్. అందుకే దాంట్లో కొన్ని ఎగ్జామ్స్ పెట్టారనమాట, ఫార్మేటివ్ 1 అని, ఫార్మేటివ్ 2 అని చెప్పేసి. ఓకే, ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సిసిఈ మీద గత పీజీటీ బయాలజీలో కానీ అంతా కూడా లక్ష్యాలు అడుగుతారు. సిసిఈ యొక్క లక్ష్యాలు ఏంటంటే అవి తెలుగు మీడియంలో ఉంటాయి పేపర్, ఇంగ్లీష్ మీడియంలో. కానీ ఇంగ్లీష్ టెర్మినాలజీ అంతా కూడా ఇక్కడ ఆర్సి శర్మ బుక్ నుంచి ఇస్తారు. దయచేసి గమనించండి. పదే పదే మీకు చెప్తున్నాను, ఆర్సి శర్మ బుక్ ఎంత వాల్యుబుల్లో మీకు తెలియదు.
దయచేసి ఆ బుక్ని ఒకసారి ఇంగ్లీష్ మీడియం ఉన్నప్పటికీ కూడా రిఫర్ చేస్తే సరిపోతుంది. ఓకే, ఇక్కడ మనకి సిసిఈ కాన్సెప్ట్ మాట్లాడదాము. అంటే సిసిఈలో మనకి తర్వాత మొత్తం క్లారిటీగా మాట్లాడదాం. ముందుగా ఈ ఒక సి ఏంటంటే కంటిన్యూస్ అని చెప్తున్నాడు, అంటే నిరంతర ప్రక్రియ అని అర్థము. ఏంటి నిరంతర ప్రక్రియ అంటే చక్కగా మన విద్యార్థిని కంటిన్యూస్గా మనం ఏం చేయాలి, ఒక అతను అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, అతని యొక్క ఫలితాలను మనం విశ్లేషిస్తూ ఉండాలి కంటిన్యూస్గా. సో నిరంతర ప్రక్రియ చూడండి, విద్యార్థి ఒక తరగతిలో చేరినప్పటి నుండి, విద్యార్థి ఒక క్లాస్లో చేరినప్పటి నుండి ఆ విద్యా సంవత్సరం పూర్తయ్యే వరకు, ఒక స్టూడెంట్ 6th క్లాస్లో జాయిన్ అయ్యాడు అనుకోండి, ఆ 6th class complete అయ్యే వరకు విద్యార్థి యొక్క ప్రగతిని నిరంతరం పరిశీలిస్తూ ఫలితాలను బట్టి విద్యా ప్రక్రియలో మార్పులు తీసుకుని వస్తూ సంవత్సరాంతంలో విద్యార్థి ప్రగతిని నిర్ధారించడానికి సంవత్సరం పొడవునా విద్యార్థి యొక్క నిష్పాదనం మదింపు చేసేదిగా మూల్యాంకన ప్రక్రియ కొనసాగడంటే నిరంతర మూల్యాంకనం అంటాము. సో నిరంతర మూల్యాంకనం అంటే ఏంటంటే ఒక విద్యార్థి ఒక 10th క్లాస్లో జాయిన్ అయ్యాడు ఫర్ ఎగ్జాంపుల్, ఆ విద్యా సంవత్సరం 10th class పూర్తయ్యే వరకు వాడి యొక్క ప్రగతిని ఎలా చదువుతున్నాడు, ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ఎలా ఉంది వాడి పెర్ఫార్మెన్సు, అంటే అతని యొక్క ప్రగతిని మనం నిరంతరం అబ్జర్వ్ చేస్తూ ఆడికి వచ్చేటువంటి ఫలితాలను బట్టి మనం అందించేటువంటి విద్యా ప్రక్రియలో కొంత మార్పులు తీసుకొచ్చి ఇంకా విద్యార్థి ఎక్కువ ప్రగతి సాధించడానికి సంవత్సరం పొడవునా ఏం చేస్తామంటే అతని యొక్క నిష్పాదనం పెర్ఫార్మెన్స్ మనం మదింపు చేసి మూల్యాంకనం ప్రక్రియ చేస్తాము. దాన్ని మనం నిరంతర మూల్యాంకనం అని అర్థము. అంటే విద్యార్థిని నిరంతరంగా మనం మూల్యాంకనం చేయటం అని అర్థము. ఓకే, విద్యార్థి ప్రగతి నిరంతరంగా పరిశీలిస్తూ నమోదు చేయడానికి వివిధ మూల్యాంకన సాధనాలు అనేవి ఉపయోగపడతాయి. అంటే విద్యార్థి ప్రగతి మనం కంటిన్యూగా అబ్జర్వ్ చేస్తూ వాడు ఎక్కడున్నాడు, ఏ స్టేజ్లో ఉన్నాడు అని మనకు తెలియాలంటే కొన్ని ఎవాల్యుయేషన్ టూల్ ఉపయోగించాలి. మనం కొన్ని మూల్యాంకన సాధనాలు అనేవి ఉపయోగించాల్సి వస్తుంది. అది సిసిఏలో ఒక సి అంటే కంటిన్యూట్గా ఒక విద్యార్థి ప్రగతిని మనం పరిశీలన చేస్తూ ఆ ఫలితాలను బట్టి, ఓకే, మన ఫలితాలను బట్టి ఆ మూల్యాంకన ప్రక్రియ కొనసాగుతుంది అని అర్థము. సిసి ప్యాటర్న్లో ముందు సి నేర్చుకున్నాము. తర్వాత కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్ అంటే సమగ్ర మూల్యాంకనం అని అర్థము. కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్ సిసిఈ కదా. సి అంటే కంటిన్యూడ్గా నిరంతరంగా ఒక విద్యార్థి యొక్క ప్రగతిని మనం అంచనా వేసి మూల్యాంకనం చేయటము. తర్వాత సమగ్రంగా ఎవాల్యుయేషన్ చేయటము, అదే సమగ్ర మూల్యాంకనం అవుతుంది. ఒక్కసారి చూద్దాము సమగ్ర మూల్యాంకనం అంటే. ఓకే, ఇక్కడ చూద్దాము, వేరే కలర్ మారుస్తాను.
ఇక్కడ లైన్ టు లైన్ చూస్తున్నామని చూడండి. విద్యా ప్రక్రియను మూల్యాంకనం చేస్తున్నప్పుడు, విద్యా ప్రక్రియను మూల్యాంకనం చేస్తున్నప్పుడు విద్యా ప్రక్రియకు సంబంధించినటువంటి అన్ని అంశాలను మూల్యాంకన పరిగణలో ఉన్నప్పుడు అటువంటి మూల్యాంకనం ఏమవుతుంది? సమగ్రమైనది అవుతుంది. అంటే మనకి విద్యా ప్రక్రియకు సంబంధించిన అన్ని అంశాలు దేని పరిగణనలో ఉండాలి? మూల్యాంకన పరిగణనలో మాత్రమే ఉండాలి. సో అటువంటి మూల్యాంకనం ఏంటంటే సమగ్రమైనది. అంటే విద్యా ప్రక్రియకు సంబంధించిన అన్ని అంశాలు ఏ మూల్యాంకనంలో ఉంటాయో అటువంటి మూల్యాంకనం ఏమవుతుందంటే మనకి సమగ్రమైనటువంటి మూల్యాంకనం అయితే అవుతుంది. ఓకే, ఇక్కడ చూడండి, విద్యలో అంశాలైనటువంటి విద్యా లక్ష్యాలు ఒకటి, విద్యలో ఇంక్లూడ్ అయినటువంటి పాఠ్యాంశాలు కావచ్చు, బోధన ఉపకరణాలు కావచ్చు, అభ్యాసన అనుభవాలు కావచ్చు, బోధన పద్ధతులు, మూల్యాంకన సాధనాలు, ఇవన్నీ కూడా మొదల అంశాలన్నీ సేకరించి విశ్లేషించిన తరువాత విద్యా ప్రక్రియ ఎంతవరకు సార్థకత చెందిందో మూల్యాంకనం ద్వారా నిర్ధారించబడాలి. అంటే విద్యలో చాలా అంశాలు ఉంటాయి కదా, విద్యా లక్ష్యాలు కావచ్చు, పాఠ్యాంశాలు కావచ్చు, బోధనోపకరణాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇటువంటి అంశాలన్నీ కూడా మనం సేకరించి అవి విశ్లేషించిన తర్వాత, అంటే విద్యా లక్ష్యాలు ఎలా ఉన్నాయి, పాఠ్యాంశాలు ఎలా ఉన్నాయి, అందించే బోధనోపకరణాలు ఎలా ఉన్నాయి, అభ్యాసన అనుభవాలు ఏ అభ్యాసన అనుభవాలు అందించాము మనం, ఏ బోధన పద్ధతి వాడాము, ఏ మూల్యాంకన సాధనాలు వాడాము, ఇవన్నీ అంశాలన్నీ కూడా సేకరించి విశ్లేషించిన తర్వాత మనకి మూల్యాంకనం ద్వారా ఆ విద్యా ప్రక్రియ ఎంతవరకు ఫుల్ఫిల్ అయిందో మనకు తెలుస్తుంది. పై వాటిలో ఏ అంశాన్ని పరిగణించకపోయినా విద్యా లక్ష్యాలని, పాఠ్యాంశాలని, బోధనోపకరణాలు, అభ్యాస అనుభవాలు, బోధనా పద్ధతులు, మూల్యాంకన సాధనాలు, ఇవన్నీ ఈ అంశాలలో ఏ ఒక్క అంశాన్ని పరిగణించకపోయినా ఏమవుతుందంటే మనకి విద్యా మూల్యాంకనం అనేది సమగ్రంగా జరగదు. అంటే విద్యా మూల్యాంకనం అనేది కాంప్రహెన్సివ్గా జరగాలంటే అన్ని అంశాలను తీసుకోవాలి. ఏ అంశాలని? విద్యా లక్ష్యాలని, పాఠ్యాంశాలని, బోధనోపకరణాలని, అభ్యాస అనుభవాల్ని, బోధన పద్ధతుల్ని, మూల్యాంకన సాధనల్ని అన్నీ కూడా మనం పరిగణిస్తేనే అక్కడ విద్యా మూల్యాంకనం కాంప్రహెన్సివ్గా ఉంటుంది, సమగ్రంగా జరుగుతుంది, లేకపోతే జరగదు. ఓకే, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఎగ్జాంపుల్ ఇచ్చారు. ఒక జడ్జి కేసు విచారణలో ఏ విధమైనటువంటి సాక్ష్యాలన్నీ విచారించిన తర్వాత తీర్పిస్తాడు. అదేవిధంగా విద్యా మూల్యాంకనం సమగ్రవంతంగా జరిగేటప్పుడు దానిలో అంశాలని ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఒక జడ్జి కేసు వచ్చింది, మీకు తెలుసు కదా, సాక్ష్యాలన్నీ విన్న తర్వాత తీర్పిస్తాడు. అలాగే విద్యా మూల్యాంకనం అనేది కాంప్రహెన్సివ్గా జరిగేటప్పుడు దానిలో విద్యా మూల్యాంకనంలో ఏదైతే అంశాలు మనం చెప్పుకుంటున్నామో విద్యా లక్ష్యాల నుంచి మూల్యాంకన సాధన వరకు ఏదైతే మనం మాట్లాడామో ఆ అన్నిటినీ కూడా మనకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అప్పుడే మనకి మనం చేసేటువంటి మూల్యాంకనం అనేది సమగ్ర మూల్యాంకనం అనబడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ పేజీలో మనకి ఇక్కడ విద్యా మూల్యాంకనం వచ్చేసి ఒక్కొక్క పాయింట్ ఇచ్చారు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ నిరంతరం అంటే ఏంటి, సమగ్రం అంటే ఏంటి అడగొచ్చు. సో ఇక్కడ మనకి నిరంతర సమగ్ర మూల్యాంకనము, కంటిన్యూస్ అండ్ కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్ అని చెప్తాము. సో దీంట్లో మనం చేసేది ఏంటంటే ముందుగా మనం ఒకసారి నిరంతరం అంటే ఏంటి, సమగ్రం అంటే ఏంటి మాట్లాడదాము. సో కొంచెం ఫాస్ట్గా చెప్తున్నాం చూడండి. విద్యార్థులు సమగ్ర అభివృద్ధి సాధించడం కోసం, విద్యార్థులు సమగ్రమైనటువంటి అభివృద్ధి సాధించడం కోసము ఏం చేయాలంటే మనకి పాఠశాల బాధ్యత వహించాలి. స్కూల్స్ అన్నీ కూడా రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలి విద్యార్థులు సమగ్రంగా అభివృద్ధి చెందించడానికి. ఓకే, విద్య ద్వారా విద్యార్థులు శారీరకంగా, మానసికంగా, నైతికంగా, భావోద్వేగపరంగా అభివృద్ధి చెందాలి. సో ఎడ్యుకేషన్ ద్వారా విద్యార్థులు ప్రతి దాంట్లో డెవలప్మెంట్ అవ్వాలి. వారు మెంటల్గా డెవలప్మెంట్ అవ్వాలి, ఫిజికల్గా, మోరల్గా, ఎమోషనల్గా డెవలప్మెంట్ అవ్వాలి. అందుకైతే ఎడ్యుకేషన్. ఓకే, ఇందుకోసం ఏం చేయాలంటే ఎప్పుడూ కూడా పాఠ్య విషయాలతో పాటు, సిలబస్తో పాటు లేదా టెక్స్ట్ బుక్స్తో పాటు ఒక స్టూడెంటు ఎప్పుడూ చదివే కాకుండా వాడి యొక్క ఆసక్తి ఏంటి, విలువలు, వైఖరులు, ఆటలు, అంటే వాటి యొక్క ఆసక్తుల్ని మనం డెవలప్మెంట్ చేయాలి. కొన్ని విలువల్ని అభివృద్ధి చెందించాలి. కొన్ని వైఖరులు, అతని యొక్క వైఖరి కనుక్కొని ఆ వైఖరి ప్రకారం అతని కొంచెం విషయాలు సమకూర్చాలి. గేమ్స్ అంటే ఎడ్యుకేషన్తో పాటు మిగతా విషయాల్లో కూడా పిల్లలు సమగ్రంగా డెవలప్మెంట్ చెందాలి అని చెప్పగలిగితే అది నిరంతర సమగ్ర మూల్యాంకనం అవుతుంది. ఇక్కడ what is continuous అన్నాడు. అంటే నిరంతరం అంటే ఏంటి? నిరంతరం అంటే ఏంటి? ఎప్పుడూ కూడా పిల్లవాడి యొక్క ప్రగతిని మనం అంచనా వేస్తూ ఉండాలి అని అబ్జర్వ్ చేసి ఆడు ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉన్నాడు, ఫిజికల్గా ఎలా ఉన్నాడు, మెంటల్గా ఎలా ఉన్నాడు, అన్నీ కూడా మనం కంటిన్యూట్గా మన దగ్గర ఉన్నప్పుడు పిల్లవాడు కంటిన్యూట్గా అతన్ని అబ్జర్వ్ చేయటమే నిరంతరం అవుతుంది, కంటిన్యూస్ అవుతుంది. చూడండి, నిరంతరం అంటే పిల్లల ప్రగతిని, వీళ్ళ యొక్క ప్రగతిని ఒక సంఘటనకో ఒక సందర్భానికో పరిమితం చేయకుండా ఎల్లప్పుడూ పరిశీలన చేయటమే. అంటే పిల్లల యొక్క ప్రగతిని మనం కంటిన్యూట్గా ఏం చేయాలి? పరిశీలన చేయాలి. అదే నిరంతరం అవుతుంది. అంటే నిరంతరం పాఠశాల లోపల కానీ పాఠశాల బయట కానీ పిల్లల యొక్క శారీరక మానసిక వికాసాలను పిల్లలకు తెలియకుండా పరిశీలించాలి. అంటే పాఠశాల లోపల ఉన్నప్పుడు, వాడు బయట ఉన్నప్పుడు వాడికి తెలియకుండా ఆ పిల్లవాడి యొక్క శారీరకంగా మానసిక వికాసాలను పిల్లలకు తెలియకుండా మనం పరిశీలించి వాడి యొక్క అభ్యాసన లోపాలని గుర్తించి సవరణ చర్యలు చేపట్టాలి. నిరంతరం అంటే ఏంటంటే ఇప్పుడు కూడా ఒక పిల్లవాడు స్కూల్లో ఉన్నప్పుడు కానీ ఆ స్కూల్ లోపల లేదా స్కూల్ బయట వాతావరణం ఉన్నప్పుడు కానీ వాడి యొక్క శారీరక మానసిక వికాసాలని వాళ్ళకి తెలియకుండా మనం అబ్జర్వ్ చేసి ఏదైనా వాళ్ళు అభ్యాసన అంటే స్కూల్లో ఉన్నప్పుడు ఏమైనా అభ్యాసన లోపాలు ఉన్నాయా అని గుర్తించి ఆ అభ్యాసం లోపాలని ఓవర్కమ్ చేయడానికి కొన్ని సవరణ చర్యలు మనం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఉపాధ్యాయుడు కూడా తన బోధన పద్ధతులను, బోధనను స్వీయ మూల్యాంకనం చేసుకోవాలి. పిల్లవాడు ఎలాగైతే మనం చేస్తున్నామో అలాగే ప్రతి ఉపాధ్యాయుడు కూడా తన చెప్పే టీచింగ్ కరెక్టా కాదని చెప్పేసి ఉపాధ్యాయుడు కూడా తన బోధన పద్ధతుల్ని, తన యొక్క టీచింగ్ని స్వీయ మూల్యాంకనం చేసుకోవాలి, సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకోవాలని చెప్తున్నాడు. కాబట్టి ఫైనల్గా నిరంతరం అంటే ఎప్పుడూ కూడా పిల్లవాడిని పరిశీలన చేస్తూ ఉండటమే. ఓకే, తర్వాత నిరంతరం అంటే ఇది. తర్వాత సమగ్రం అంటే ఏంటి? సమగ్రం అంటే ఏంటి? సమగ్రం అంటే కాంప్రహెన్సివ్, అంటే విద్యార్థుల శారీరక, మానసిక, నైతిక, జ్ఞానాత్మక రంగాల్లో అభివృద్ధి అని అర్థము. సమగ్రం అంటే సింపుల్గా విద్యార్థి యొక్క మనకి శారీరకం కావచ్చు, మానసిక అంటే శారీరకంగా, మానసికంగా, నైతికంగా, జ్ఞానాత్మక రంగాల్లో అభివృద్ధి చెందగలిగితే అది సమగ్రమని అర్థము. ఓకే, అయితే ఇక్కడ మనకి కేవలం అభ్యాసం లెర్నింగే ఇంపార్టెంట్ ఇవ్వకుండా ఏం చేయాలంటే మనకి కో కరిక్యులర్ యాక్టివిటీస్కి సమాన ప్రాధాన్యత ఇవ్వాలి. అంటే కరిక్యులర్ యాక్టివిటీస్కి, కో కరిక్యులర్ యాక్టివిటీస్కి సమానంగా ఇంపార్టెన్స్ ఇవ్వగలిగితే అది సమగ్రమైనటువంటి మూల్యాంకనం అవుతుంది. ఓకే, ఇక్కడ ప్రతి క్లాస్లో 10th క్లాస్లో ఇప్పుడు లెసన్స్నే కాక ఏం చేయాలి? మ్యూజిక్ నేర్పాలి, ఆర్ట్ నేర్పాలి, నైతిక విలువలు నేర్పాలి, ఆరోగ్యం గురించి చెప్పాలి, లైఫ్ స్కిల్స్ గురించి చెప్పాలి. ఇవన్నీ కూడా మనకి చెప్పగలిగితే పిల్లవాడికి సమగ్రంగా అభివృద్ధి అనేది జరుగుతుంది. ఓకే, ఇది. తర్వాత ప్రతి ఎగ్జామ్లో ఖచ్చితంగా అడిగేటువంటి క్వశ్చన్ ఏంటంటే టైప్స్ ఆఫ్ ఎవాల్యుయేషన్, అంటే మూల్యాంకనం అనేది ఎప్పుడు చేయాలి అంటే క్లాస్ స్టార్ట్కి ముందు చెప్పాలా, క్లాస్ మధ్యలో చేయాలా, అకాడమిక్ ఇయర్ ఎండింగ్లో చేయాలనేది చాలా చాలా ఇంపార్టెంట్. సింపుల్గా చెప్పాలంటే డయాగ్నోస్టిక్ అంటే మనకి డయాగ్నోస్టిక్ సెంటర్స్ అంటే ఏంటి? ఏదైనా లోపాలు ఉంటే అవి చెప్పగలిగేవి డయాగ్నోస్టిక్ సెంటరే కదా. కాబట్టి ఒక విద్యార్థి యొక్క బలాలేంటి, బలహీనతలు ఏంటి అని చెప్పే, అంటే అప్పుడు చేసేటువంటి మూల్యాంకనమే ఈ యొక్క డయాగ్నోస్టిక్ ఎవాల్యుయేషన్. ఈజీ అనమాట. క్లాస్ అంటే విద్యా ప్రారంభంలో చేస్తాం మనం జనరల్గా అయితే. ఇలాగే ఖచ్చితంగా ఒక బిట్ ఉంటుంది ఇక్కడ. లోప నిర్ధారణ మూల్యాంకనం అంటే ఏంటి? దీన్ని మనం డయాగ్నోస్టిక్ ఎవాల్యుయేషన్ అంటాము. అంటే ఏం చేయాలి? విద్య ప్రారంభ దశలో కానీ విద్య జరుగుతుండగా కానీ ఇక్కడ కీ పాయింట్ ఏంటంటే విద్యార్థుల యొక్క బలాలు బలహీనతలు తెలుసుకోవటానికి ఏ మూల్యాంకనం వాడతారని అడుగుతాడు. కాబట్టి ఇక్కడ చూస్తే విద్య ప్రారంభంలో కానీ లేదా విద్య జరుగుతుండగా కానీ విద్యార్థుల యొక్క బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి తెలుసుకోవడానికి ఇది కీ పాయింట్.
విద్యార్థుల బలాలేంటి, విద్యార్థుల యొక్క బలహీనతలు ఏంటి అని తెలుసుకోవడానికి జరిపేటువంటి మూల్యాంకనాన్ని మనం ఏమంటాము? లోప నిర్ధారణ మూల్యాంకనం అంటాము. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే అక్కడ ఏమన్నా బలహీనతలు ఉంటే తొందరగా చర్యలు తీసుకోవడానికి మనకి క్లాస్ రూమ్లో ఉపయోగపడుతుంది ఉపాధ్యాయుడికి. నుంచి ఆర్సి శర్మ బుక్లో ఈజీగా చాలా సింపుల్గా రాసి ఉంటుంది. ఏ రాసి ఉంటుందంటే, diagnostic evaluation is usually done in the beginning of the teaching learning process in order to find out specific weakness either an individual or at class level అని చెప్పి ఆ ఒక పర్టికులర్ స్ట్రెంత్ గురించి, అంటే ఒక స్టూడెంట్ యొక్క వీక్నెస్ ఏంటి, స్ట్రెంత్ ఏంటి తెలుసుకోవడానికి మనకి ఈ మూల్యాంకనం ఉపయోగపడుతుంది. వెరీ ఇంపార్టెంట్ ఇది. ఓకే, తర్వాత రెండోది రూపణ మూల్యాంకనం అన్నా, నిర్మాణాత్మక మూల్యాంకనం అన్నా, ఫార్మేటివ్ మూల్యాంకనం అన్నా ఒకటే. అంటే ఇది ఏం చేస్తామంటే అభ్యాసన ప్రక్రియ జరుగుతున్నప్పుడు మధ్యలో చేస్తాము. Okay, for example formative evaluation కావచ్చు, కొన్ని ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం, SA 1, summative assessment 1 అన్నీ కూడా ఇవి ఫార్మేటివ్ లైక్ నిర్మాణాత్మక మూల్యాంకనమే. ఇక్కడ చూడండి, దీని కీ పాయింట్ ఏంటంటే అభ్యాసన ప్రక్రియ జరుగుతుండగా, ఇది అభ్యాసన ప్రక్రియ జరిగేటప్పుడు, కానీ లోప నిర్ధారణ మూల్యాంకనం ముందు చేస్తాము. కానీ రూపణ మూల్యాంకనం ఎక్కడంటే అభ్యాసన ప్రక్రియ జరుగుతుండగా కంటిన్యూస్గా ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు విద్యార్థి ప్రగతిని తెలుసుకోవడానికి ఈ మూల్యాంకనం ఉపయోగపడుతుంది. అంతే. ఈ కీ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అదే మనకి ఆర్సి శర్మ బుక్లో ఏ రాస్తాడు, ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్ అంటే వెరీ సింపుల్గా ఉంటుంది. ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్ అంటే formative evaluation is concerned with making decision relating to forming or development of student as well as the course అని చెప్పొచ్చు. ఓకే, ఇది దాంట్లో రాసింది ఫార్మేటివ్లో. సో ఇక్కడ మనకి లోప నిర్ధారణ మూల్యాంకనము, రూపణ మూల్యాంకనము. ఇక సంకలన మూల్యాంకనం అంటే లాస్ట్లో చేసేది, అంటే విద్యా ప్రక్రియ చివరిలో జరపబడే మూల్యాంకనమే సంకలన మూల్యాంకనము. ఇక్కడ రూపణ మూల్యాంకనం ద్వారా ఏం చేయవచ్చు అంటే బోధనలో మార్పు తీసుకురావచ్చు ఒకటి. ఓకే, ఎప్పటికప్పుడు ఫలితాలను తెలుసుకుంటూ అభ్యాసం చేయటానికి ఈ మూల్యాంకనం ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మూల్యాంకనం అభ్యాసాన్ని ప్రేరేపిస్తుంది, నేర్చుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది, అదేవిధంగా ప్రోత్సహిస్తుంది. ఉపాధ్యాయుడు కూడా తన బోధన పద్ధతిని ఈజీగా మార్చుకోవచ్చు. ఓకే, ఇక్కడ రూపణ మూల్యాంకనంలో ఏముంటాయంటే యూనిట్ టెస్ట్లు ఒకటి, ప్రాజెక్ట్ పనుల మదింపు ఒకటి, హోంవర్క్ నియోజనాలు అంటే హోంవర్క్, తరగతి గది కార్యక్రమాల్లో విద్యార్థి యొక్క పెర్ఫార్మెన్స్, ఇవన్నీ కూడా ఈ మూల్యాంకన ప్రక్రియలో భాగంగా ఉంటుంది. ఎగ్జాంపుల్ చూసుకోండి, యూనిట్ టెస్ట్ ఒకటి, ప్రాజెక్ట్ పనుల మదింపు ఒకటి, నియోజనాలు అంటే హోంవర్క్, తరగతి గది కార్యక్రమాల్లో విద్యార్థి పెర్ఫార్మెన్స్, ఇవన్నీ కూడా మనకి రూపణ మూల్యాంకనం లేదా నిర్మాణాత్మక మూల్యాంకనం అవుతుంది. ఓకే, తర్వాత సంకలన మూల్యాంకనం అంటే ఏంటి? విద్యా ప్రక్రియ చివరిలో చేస్తాం, ఇది కీ పాయింట్. విద్యా ప్రక్రియ చివరిలో జరపబడేటువంటి మూల్యాంకనాన్ని మనం సంకలన మూల్యాంకనం అంటాము. ఓకే, ఇక్కడ చూడండి, నిర్ణీత బోధన కాలం చివర, లాస్ట్లో ఏప్రిల్లో అనుకోండి. నిర్ణీత బోధన కాలం చివర విద్యా లక్ష్యాల సాధన ఎంతవరకు జరిగిందో తెలుసుకునే ప్రక్రియే సంకలన మూల్యాంకనం. ఇది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా మనకి నిర్ణీత బోధన కాలం చివర అంటే లాస్ట్లో ఏప్రిల్లో విద్యా లక్ష్యాల సాధన ఎంతవరకు జరిగిందో తెలుసుకునే ప్రక్రియే లేదా మూల్యాంకనమే సంకలన మూల్యాంకనం అంటాము. అయితే ఇక్కడ చూడండి, సంవత్సరాంతర పరీక్షలు సమ్మేటివ్ అసెస్మెంట్ 2 అనుకోండి, ఫైనల్గా SA2లు సంవత్సరాంత పరీక్షలు సంకలన మూల్యానికి ఒక సాధనంగా చెప్పవచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ యూనిట్ టెస్ట్, ఇక్కడేమో ఆ సంవత్సరాంత పరీక్షలు. దీనివల్ల ఏం తెలుస్తుందంటే విద్యార్థి అభ్యాసన ఫలితం తెలుస్తుంది తప్ప అభ్యాసన ప్రక్రియ మార్పు తావుండదు. ఇక్కడ అభ్యాసన ప్రక్రియ ఏమీ ఉండదు, ఓన్లీ విద్యార్థి అభ్యాసన ఫలితం తెలుస్తుంది. ఓకే, ఇదనమాట. ఇంకో విషయం ఏంటంటే దీనివల్ల ఏమవుతుందంటే ఈ మూల్యాంకనం వల్ల నెక్స్ట్ క్లాస్కి మనం విద్యార్థిని పంపించవచ్చు. ఓకే, ఇచ్చాడు ప్రోగ్నోస్టిక్ ఎవాల్యుయేషన్ అన్నాడు, భవిష్యత్తు సూచన మూల్యాంకనం. అంటే ఈ మూల్యాంకనం ద్వారా ఏంటంటే ఒక విద్యార్థి అతను భవిష్యత్తులో సాధించగల అంశాలు అంచనా వేయవచ్చు. పలానా విద్యార్థి ఇది సాధిస్తాడు, టీచర్ అవుతాడు, మెకానికల్ అవుతాడు, ఇలాగలాగా. కాబట్టి విద్యార్థి భవిష్యత్తులో సాధించగల అంశాలను అంచనా వేయవచ్చు భవిష్యత్తు సూచన మూల్యాంకనం ద్వారా. లేదా విద్యార్థి ఎదుర్కోబోయేటువంటి ఇబ్బందులు కూడా మనం అంచనా వేయవచ్చు. ఓకే, ఇక్కడ మనకి ఎగ్జాంపుల్ చూడండి, వెరీ ఇంపార్టెంట్. సామర్థ్య పరీక్షలు ఒకటి, ఇంటెలిజెన్స్ పరీక్షలు ఒకటి ఈ మూల్యాంకనానికి ఎగ్జాంపుల్గా మనం చెప్పవచ్చు. ఓకే, ఇదనమాట. సో ఈ దీంట్లో ఖచ్చితంగా బిట్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకి నిర్మాణాత్మక మూల్యాంకనము ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్కిను ఇక్కడ సమ్మేటివ్ ఎవాల్యుయేషన్కి కొంత ఇచ్చాడు చూడండి, డిఫరెన్స్ ఇచ్చాడు. ఇది ఆల్రెడీ మీకు పిక్ పంపిస్తాను, ఈజీగా ఉంటుందన్నమాట. ఓకే, ఇది ఆల్రెడీ మనం మెటీరియల్లో పిక్ అయితే పంపిస్తాను. ఇక్కడ చూడండి ఒకసారి, మనం ఏమనుకున్నాము, రూపణ మూల్యాంకనం అంటే నిర్మాణాత్మక మూల్యాంకనము, దీన్ని మనం ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్ అంటాము. ఇదేంటో ఒకసారి చూద్దాము. ఇది ఎప్పుడు జరుగుతుందండి? బోధన ప్రక్రియ జరుగుతుండగా జరిగే మూల్యాంకనం. ఓకే కదా. బోధన పద్ధతులు అభ్యాసంలో మార్పులు తీసుకురావచ్చు ఈ మూల్యాంకనం ద్వారా. ఓకే, అయితే ఇది ఎక్కువ లెర్నింగ్కి ఇంపార్టెన్స్ ఇస్తుంది కాబట్టి అక్కడ మెరుగైనటువంటి లెర్నింగ్ని అందించడంలో మనకి ఆ టీచర్కి ఉపయోగపడుతుంది. ఇది బోధకుని కేంద్రీకృతం, బోధకుని టీచర్ సెంటర్ అనమాట. ఇది ఉపాధ్యాయుడు ఆధీనంలో ఉంటుంది, బోధకుడి యొక్క కేంద్రీకృతం ఇది. ఓకే, వ్యక్తిగత బలహీనతలు ఈజీగా గుర్తించవచ్చు. బోధనలోనే అంతర్భాగంగా ఉంటుంది కాబట్టి నిరంతరంగా జరుగుతుంది. అభ్యాసం లోపాలు గుర్తించి వాటిని మనం సవరించవచ్చు. మనకి యూనిట్ పరీక్షలు కావచ్చు, నియోజనాలు అనేవి దీనికి ఎగ్జాంపుల్గా ఉంటాయి.
అదే సంకలన మూల్యాంకనం, ఇది బోధన ప్రక్రియ చివరిలో చేస్తాము. ఓకే, బోధన పద్ధతులు అభ్యాసన ప్రక్రియ ఫలితాలను తెలుపుతుంది. ఇక్కడేమో బోధన పద్ధతుల్ని అభ్యాసన మార్పులు తెలుస్తాయి. అంటే నేర్చుకోవడంలో మార్పులు తెలుస్తాయి. అభ్యాసంలో ఏ విధంగా మార్పులు అంటే అది మంచిగా ఉందో చెడు, అది లైక్ కరెక్ట్ కాదని, అంటే అభ్యాసంలో మార్పులు చేయవచ్చు అనమాట. కానీ ఇక్కడ మనకి అభ్యాసన ప్రక్రియ ఫలితాలను తెలిపేదే సంకలన మూల్యాంకనము. ఈ సంకలన మూల్యాంకనం అనేది లక్ష్య సాధన ఎంతవరకు జరిగిందో తెలుసుకోవచ్చు. పాస్ ఆర్ ఫెయిల్ అయిన తర్వాత లాస్ట్లో మరి మనం చెప్పిందో కరెక్ట్గా తెలుస్తుంది. ఇది విద్యార్థి యొక్క కేంద్రీకృతము. విద్యార్థి స్థాయి సామూహికంగా ఇక్కడ మనకి నిర్వహించబడుతుంది. అంటే ఇక్కడ మనకి 10th class result వచ్చిన తర్వాత అందరూ ఎలా రాశారు, అందరూ మ్యాథ్స్ ఎలా రాశారు, బయాలజీ ఎలా రాశారు అని సామూహికంగా వాళ్ళ యొక్క స్థాయి మనకి నిర్వహించబడుతుంది. ఓకే, తర్వాత బోధన చివర ప్రత్యేకంగా నిర్వహించబడుతుంది. లాస్ట్లో మనం కండక్ట్ చేస్తాం ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా. దీనివల్ల పాస్ ఆర్ ఫెయిల్ అనేది మనం నిర్ణయించవచ్చు. ఓకే, ఎక్కువ మనకి సంవత్సరాంత పరీక్షలు ఎగ్జాంపుల్గా ఉంటాయి. కొన్ని భావ్య పరీక్షలు అనేవి దీనికి సాధనాలుగా ఉంటాయి. ఇది రూపణ మూల్యాంకనానికి సంకలన మూల్యాంకనానికి ఉన్నటువంటి తేడా. సో నెక్స్ట్ చూడండి, వెరీ ఇంపార్టెంట్. అభ్యాసన ఆధారంగా నేర్చుకునేటువంటి విషయం ఆధారంగా చేసుకొని మళ్ళీ ఎవాల్యుయేషన్ని మనం 3 టైప్స్గా డివైడ్ చేయవచ్చు. ఒకటి ఏంటంటే assessment for learning, assessment as learning, assessment of learning అని ఉంటుంది. ఇక్కడ చూడండి, అభ్యాసనం మెరుగుపరచడానికి మూల్యాంకనం. దేన్ని మెరుగుపరచాలి? అభ్యాసనాన్ని మెరుగుపరచడానికి మూల్యాంకనం అంటే సాధారణంగా ఇది ఏ మూల్యాంకనం అవుతుంది? మనం ఇందాక చెప్పింది ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అభ్యాసాన్ని మెరుగుపరుస్తాం మనం ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్లో, గుర్తుపెట్టుకోవాలి. పాఠశాలలో నిర్వహించేటువంటి నిర్మాణాత్మక లేదా రూపణ మూల్యాంకనము అభ్యాసనం మెరుగుపరచడానికి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి అభ్యాసనాన్ని మెరుగుపరచడానికి ఉపయోగపడే మూల్యాంకనం ఏదంటే నిర్మాణాత్మక లేదా రూపణ లేదా ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్. ఓకే, మరి అభ్యాసనాన్ని మెరుగుపరచడానికి ఈ విషయంలో ఉండే అంతర్భాగంగా ఉండేటువంటి మూల్యాంకనం ఏంటంటే నిర్మాణాత్మక మూల్యాంకనము, రూపణ మూల్యాంకనము లేదా ఫార్మేటివ్ అసెస్మెంట్. ఇది అభ్యాసాన్ని మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. ఓకే, అయితే దీంట్లో విద్యార్థుల భాగస్వామ్యము, వాళ్ళ యొక్క రెస్పాన్సు, నోట్బుక్సు, ఇతరత్రా చేసే పనులు కావచ్చు, ప్రాజెక్ట్ పనులు, వీటిని పరిశీలిస్తే ఉపాధ్యాయులకి విద్యార్థులు ఎలా నేర్చుకుంటున్నారు, ఎక్కడ అభ్యాసంలో ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి విషయాలు అర్థమయ్యి తొందరగా చర్యలు తీసుకోవటానికి ఉపయోగపడి ఇంకా మనం అభ్యాసాన్ని మెరుగుపరచవచ్చు అనమాట. ఓకే.